నమస్తే, welcome to iNews. ప్రజా తీర్పును గౌరవిస్తామన్న పడికట్టు పదాలే తప్ప రాజకీయ నాయకులు నిజంగా ఎన్నికల్లో ఓటమిని ఒప్పుకోరు. తాము కూర్చునే సీటులో మరొకరు కూర్చుంటే భరించలేరు. అందుకే ప్రత్యర్థి పార్టీలు అధికారంలోకి వస్తే కనీసం ప్రమాణ స్వీకారానికి కూడా రారు. వారందరికీ చెంపపెట్టులా ఉంది ఒరిస్సా మాజీ సీఎం Naveen Patnaik ప్రవర్తన. ఇటీవల ముఖ్యమంత్రి సీటును ఖాళీ చేసిన కేసీఆర్, jagan ప్రవర్తనకు పూర్తి విరుద్ధంగా అత్యంత హుందాగా వ్యవహరించిన Naveen Patnaik ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలిచారు.
ఒడిశా రాష్ట్రానికి 24 ఏళ్ల పాటు ఏకతాటిన ముఖ్యమంత్రిగా పనిచేసిన Naveen Patnaik సమకాలీన రాజకీయ నాయకులకు పెద్ద పాఠమే నేర్పారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బిజు జనతాదళ్ పార్టీ ఓడిపోవడంతో Naveen Patnaik సీఎం కుర్చీని ఖాళీ చేయాల్సి వచ్చింది. ఓడిపోయిన నాడే నవీన్ ఓ మాట చెప్పారు. ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పును గౌరవిస్తానని, వచ్చే ప్రభుత్వానికి సహకరిస్తానని చెప్పారు. ఇదే మాట కేసీఆర్, జగన్తో పాటు ఓడిపోయిన సీఎంలంతా చెబుతారు, కానీ ఆచరణలో పెట్టరు. కానీ Naveen Patnaik అందుకు భిన్నంగా ఎంతో హుందాగా వ్యవహరించారు. ఒరిస్సాలో అధికారంలోకి వచ్చిన బీజేపీ నుంచి Mohan Charan Majhi ఇటీవల ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి Naveen Patnaik కూడా హాజరయ్యారు. కొత్త ముఖ్యమంత్రికి మనసారా అభినందనలు తెలిపారు. కార్యక్రమం జరుగుతున్నంతసేపు వేదికపై ఓపికగా కూర్చున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా లాంటి పెద్దలంతా కూడా Naveen Patnaik పట్ల ఎంతో గౌరవం ప్రదర్శించారు. ప్రధానితో సహా అంతా నవీన్ను దగ్గరకు తీసుకుని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల్లో ఓడిపోయినా ప్రత్యర్థి పార్టీ నేత సీఎం సీటులో కూర్చున్నా ఎలాంటి బాధ లేకుండా Naveen Patnaik కనిపించారు. ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పును గౌరవించడం అంటే ఇది అని రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానించారు. ఇటీవల తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కేసీఆర్, ఏపీలో వైసీపీ ఓడిపోయి jagan కూడా సీఎం కుర్చీ ఖాళీ చేయాల్సి వచ్చింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి, ఏపీలో చంద్రబాబు ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మాజీ ముఖ్యమంత్రులైన కేసీఆర్, జగన్లకు కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పిలుపొచ్చింది. కానీ వారు గైర్హాజరయ్యారు. దీని ద్వారా ప్రజా తీర్పును గౌరవిస్తామనే మాటకు తిలోదకాలిచ్చినట్లయింది. అంత వయోభారం ఉన్నప్పటికీ Naveen Patnaik ప్రదర్శించిన హుందాతనం, పెద్దరికం కేసీఆర్, జగన్తో పాటు చాలా మంది సమకాలీన రాజకీయ నాయకులకు పాఠం వంటిదని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.